V nine న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విజయదుర్గ అమ్మవారి జాతర సందర్భంగా టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్ కాంటెస్ట్లు జరుగుతున్నాయి. సుమారు ఇప్పటికే ముప్పై నాలుగు టీంలు పాల్గొన్నాయి. ముఖ్య అతిథిగా ఈ యొక్క టోర్నమెంట్ ప్రారంభానికి అరవై ఏడవ వార్డు కార్పొరేటర్ విచ్చేశారు. ఆయన చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది. గణేష్ నగర్లో వెలిసిన విజయదుర్గ అమ్మవారు చాలా మహిమ గలదని తెలియజేశారు.
అరవై ఏడు వార్డు కొత్తగాజువాక కొండపై వెలిసినటువంటి శ్రీ శ్రీ విజయదుర్గ అమ్మవారి అమ్మవారి తృతీయ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు జింకు సిఎస్ఎఫ్ గ్రౌండ్లో టెన్నిస్ టోర్నమెంటు ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ అరవై ఏడు వార్డు కార్పొరేటర్ పల్లా శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా పల్లా చింతల్లి గారికి, అదేవిధంగా అదేవిధంగా పల్లా పెంటారావు గారికి, అదేవిధంగా మా వార్డు అరవై ఏడు వార్డు సెక్రటరీ కె సింహాచలం గారికి, గురునాథరావు గారికి, అదేవిధంగా మహేషు, జనార్దన్, వెంకటేశు, సుబ్బు, శివ, ముఖ్య ముఖ్యంగా ఈ యొక్క టోర్నమెంట్కి యూత్ సభ్యులు, ఈ యొక్క టోర్నమెంట్ ముఖ్య కారకులు భీమర్శెట్టి శివ, అదేవిధంగా మిగతా కార్యవర్గ సభ్యులకి సాయి, వినోదు, సుబ్బు ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క టోర్నమెంట్ని కండక్ట్ చేస్తున్నారు. వారందరికీ కూడా మా కమిటీ తరపు నుంచి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం.
పోటీలు ఎన్ని రోజులు నిర్వహిస్తారు?
అండి. నెక్స్ట్ అమ్మవారి పండగ తృతీయ వార్షికోత్సవం పదహారు పది వచ్చే నెల పదహారు పదిహేడు పద్దెనిమిది తేదీలు ప్రధాన పండుగ పది పద్దెనిమిదో తేదీ మంగళవారం నాడు కార్యక్రమం జరుగుతుంది. ఆ యొక్క పండుగ రోజు సందర్భంగా స్టేజ్ మీద ఫైనల్ ప్రైజులు డిస్ట్రిబ్యూషన్ చే పెద్దల చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క టోర్నమెంట్ ముఖ్యంగా నెల రోజులు కార్యక్రమాలు జరుగుతాయి. ఈ యొక్క కార్యక్రమం ప్రతి ఒక్కరూ ఇచ్చేసి జయప్రదం చేయవలసిందిగా మనం చేస్తున్నాం. Thank you.
Vijayadurga తల్లి గణేష్ నగర్ అరవై ఏడవ వార్డులోని అమ్మవారి సంద తృతీయ సందర్భంగా ఈ యొక్క టోర్నమెంట్ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. గణేష్ నగర్ యూత్ సభ్యులందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే చింతల గారికి, అలాగే మన పెంటార్ గారికి, సింహాచలం గారికి, గురునాథరావు గారికి, ఆదినారాయణ గారికి ఈ కార్యక్ర ఈ కార్యక్రమం నెల రోజులు చేపట్టడం జరిగింది. ముప్పై ఐదు టీంలు ఇందులో పాల్గొంటున్నాయి. యూత్కి ఎంకరేజ్ చేద్దాం అనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమం నేను నిర్వహించినందుకు ఈ గణేష్ నగర్ యూత్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే చెడు మార్గాన్ని నడుస్తున్నటువంటి <clears throat> యూత్ని ఈ స్పోర్ట్స్ బైక్ కానీ తిప్పితే డెఫినెట్గా వాళ్ళు వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది. అది దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమం చే చేసినందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. ఈ టోర్నమెంట్ విజయవంతం అవ్వాలని చెప్పి ఆ తల్లి దీవెనలు మనస్ఫూర్తిగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. చిన్న టోర్నమెంట్ పెద్ద టోర్నమెంట్ అనుకుంటా ఈరోజు స్ట్రీట్ లెవెల్ నుంచి కూడా మనం ఐపీఎల్లో చూస్తున్నాం. మన గాజువాక నుంచి కూడా కుర్రాడు ఈరోజు సన్ రైజ్లోని సెలెక్ట్ అవ్వడం జరిగింది. అదే కృషి పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు. యూత్కి ఆ అవకాశం ఉంది. ఎందుకంటే ఈరోజు చూస్తున్న ఎక్కడెక్కడ కొండల్లో ఉన్న వాళ్ళు కూడా త్రోబాల్ చాలా మంచి ప్లేయర్స్ వస్తున్నారు ఈరోజు. ఆ ఆటలకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయవలసిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంది. మెయిన్ రానున్న రోజుల్లో ప్రతి ఏ గవర్నమెంట్ అయినా సరే యూత్ని దృష్టిలో పెట్టుకొని స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేసినట్టుగా భారతదేశంలో ఉన్న నూట ముప్పై కోట్లు ప్రపంచానికి సమాధానం చెప్తారని చెప్పి నేను తెలియజేసుకున్నాను. ఇప్పటికీ మన స్పోర్ట్స్లో చాలా వెనకబడి ఉన్నాం. కాబట్టి అయినా సరే స్పోర్ట్స్ గ్రౌండ్స్ లేకపోయేటప్పుడు కూడా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోయేటప్పుడు కూడా మన యువత ముందుకు వస్తున్నారు. వాళ్ళకి ఎంకరేజ్ చేసుకోవాల్సిన బాధ్యత మరి ప్రభుత్వ అధికారులకు, ప్రభుత్వానికి, ప్రభుత్వాలకి ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఉందని చెప్పి డెఫినెట్గా ఆ మార్గంలో నన్నందుకు నా ముందు నేను కృషి చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ ఒక టోర్నమెంట్ ఆ విజయతల్లి ఆశయ వీళ్ళు ఏదైతే మంచి ఉద్దేశంతో పెట్టారో ఆ దుర్గాదేవి తల్లి ఆశయాలు అన్నింటిలో ఉండి ఇది గ్రాండ్ సక్సెస్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ నిర్వాహకులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
గణేష్ నగర్ కొండపై వెలిసిన శ్రీ విజయదుర్గమ్మ అమ్మవారి పండగ సందర్భంగా గణేష్ నగర్ యూత్ ఆధ్వర్యంలో అటు శివ కానివ్వండి, వెంకటేష్ కానివ్వండి, మన గురునాథరావు గారు, మొత్తం యూత్ అంతా కూడా ఒక మంచి ఆలోచనతో ఈరోజు ఈ క్రికెట్ టోర్నమెంట్ని ఏర్పాటు చేయడం. ఆ క్రికెట్ టోర్నమెంట్లో ఒక గాజువాక నియోజకవర్గమే కాదు, ఎక్కడున్నా మా టోర్నమెంట్లో ఆడవచ్చని ఒక సందేశాన్ని ఇచ్చినప్పుడు ప్రతి ఒక్క ఏరియా నుంచి కూడా ఇక్కడ దాదాపుగా ఇప్పటికే ముప్పై నాలుగు టీములు వచ్చాయని చెప్పడం జరిగింది. ఇంకా వచ్చినా కూడా మేము చేర్చుకుంటాం, ఇంకా అవకాశం ఇస్తామని యూత్ అంతా చెప్పారు. చాలా సంతోషం. ఈ కార్యక్రమం ఒక పండగని ఈ రోజుకి ఈరోజు ఇరవయో తారీఖులో ఉన్నాము, పద్దెనిమిదో తారీఖు ఎండింగు. దాదాపు ఇరవై ఎనిమిది రోజులు ఈ కార్యక్రమం అంత దిగ్విజయంగా చేయాలని ఒక పక్క పండగ, ఒక పక్క ఎంటర్టైన్మెంట్ రెండు కలుస్తాయి. సమ్మరు పిల్లలకి, విద్యార్థులకి అందరికీ కూడా సెలవులు, ఇలాంటివి ఎక్కడ జరుగుతాయో చూద్దామని కొంతమంది, ఆడుదామని కొంతమంది కూడా ముందుకు వస్తూ ఉంటారు. కాబట్టి చాలా మంచి ఆలోచన చేసి కార్యక్రమాన్ని చెప్పారు, చేపట్టారు. దానికి సహాయకులుగా ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పెద్దలు కానివ్వండి, మా వార్డు కార్పొరేటర్ పల్లా శ్రీనివాసరావు గారు, స్థానికంగా సింహాచలం గారు, అలాగే మన ఆదినారాయణ గారు, చాలామంది పెద్దలు ఉన్నారు. అందరూ కూడా సపోర్ట్ని ఇస్తున్నందుకు వారికి ముందుగా ధన్యవాదాలు తెలియచేయాలి. అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములే కాబట్టి అందరికీ కూడా విజయ దుర్గమ్మ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు.
ఈరోజు విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గంలో ఏదైతే గణేష్ నగర్ ఉందో, గణేష్ నగర్ దుర్గమ్మవారి మహోత్సవం సందర్భంగా మూడో సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా గణేష్ నగర్ యూత్ వాళ్ళు దాదాపు ముప్పై నాలుగు టీములతో ఒక క్రికెట్ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ టోర్నమెంట్కి అత్యుత్సాహంతో యువకులందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. ఇది దాదాపు వచ్చే నెల పద్దెనిమిది వరకు జరుగుతుంది కాబట్టి ఈ టోర్నమెంట్లో చాలా కీలకంగా, చాలా ప్లాన్డ్గా క్రికెట్ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్ కుర్రోళ్ళు ఎందుకు ఆడాలి క్రికెట్ అనేది మనందరూ తెలుసుకుంటే ఇది జీవిత పాఠాలు నేర్పుతుంది క్రికెట్ అనేది. ఎందుకంటే జీవితంలో ఏ విధంగా మనం పోరాడాలి, ఏ విధంగా ప్లానింగ్ చేసుకోవాలి, ఏ విధంగా స్ట్రాటజైజ్ చేసుకోవాలి, మెంటల్ హెల్త్తో పాటు ఫిజికల్ హెల్త్ కానీ ఎండ్యూరెన్స్ కానీ అన్నీ కూడా నేర్పుతుంది క్రికెట్. సో ఇది ఒక టీమ్ గేమ్, సొసైటీలో మనం ఎలా ఉండాలి అనేది కూడా నేర్పుతుంది. సో ఎలాంటి మంచి ఆటను ప్రోత్సహిస్తూ ఎంత మంచి టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసిన ఈ గణేష్ యూత్ అందరికీ మరి మరీ ముఖ్యంగా దీన్ని స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు చేస్తూ ఎలాంటి కార్యక్రమాలు అందరూ కూడా కండక్ట్ చేయాలి, స్పోర్ట్స్ని పెంపొందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాము.